రోజు ఒకే ప్లేస్‌లో వాకింగ్ చేస్తున్న బోర్ కొడుతుందని ఒక పార్క్‌లోకి వచ్చామన్నమాట. మాకు దగ్గరలోని వన్ కిలోమీటర్ డిస్టెన్స్‌లో ఉండే ఒక పార్క్‌లోకి వచ్చాము. ఇక్కడైతే చాలా చాలా బాగుంది. చాలా పెద్ద పార్క్ అన్నమాట. ఈ పాండ్ మధ్యలో ఉండి చుట్టూ వాకింగ్ ట్రాక్ పెట్టారు. చాలా బాగుంది. నెంబర్ ఎయిట్ ఆకారంలో నడవడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. నెంబర్ ఎయిట్‌ని అడ్డగా చూసినట్లయితే ఇన్ఫినిటీ గుర్తులా ఉంటుంది కదా, దీన్ని అందుకే మనం ఇన్ఫినిటీ వాక్ అని అంటాము. మామూలుగా నడిస్తే సరిపోతుంది కదా, ఇలా ఎందుకు అని అనుకుంటున్నారా? చాలా లాభాలు ఉన్నాయండి. ఇది నడకకు ఒక కొత్త విశేషాన్ని చేకూరుస్తుంది. కండరాలు, కీళ్ళు బాగా పనిచేసేలా చేస్తుంది. బాగుంది, ప్రశాంతంగా ఉంది. వాకింగ్ చేయాలనే ఆలోచన మనకి వస్తుంది. ఇక్కడ చాలా మంది వాకింగ్ చేస్తున్నారు కాబట్టి వీళ్ళందరినీ చూస్తూ ఉంటే నిజంగా మనకి కూడా ఇంట్రెస్ట్ వస్తుంది కదా. చాలా మంది పరిగెడుతున్నారు. పిల్లలు చూడండి ఎంత చక్కగా ఆడుకుంటున్నారు. వాళ్ళకి చిన్న పార్క్ లాంటిది అలాట్ చేశారు. బాగుంది, చూసాను. తర్వాత పెద్దవాళ్ళకి ఇటువైపు వాళ్ళకి ఎక్సర్సైజ్ చేసుకోవడానికి ఇటువైపు కేటాయించారనమాట. వాకింగ్ చేసుకునే వాళ్ళు ఇటువైపు జాగింగ్, వాకింగ్ ఇవన్నీ చే- నాకైతే భలే నచ్చింది. చాలాసేపు వాకింగ్ చేశాను. మరి మీకు నచ్చిందా? ఒక లైక్ కొట్టండి.